ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చలి ప్రభావం పెరిగింది. చలి ప్రభావం వల్ల ప్రజలు గజగజ వణికిపోతున్నారు. కనిష్ట స్థాయిలో సింగిల్ డిజిట్లలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని సిర్పూర్లో ఏడు పాయింట్ నాలుగు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. ఇటు ఆదిలాబాద్ జిల్లాలోని సోనాలలో వచ్చేసి ఏడు పాయింట్ ఏడు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. అదేవిధంగా అటు గిన్నెదారిలో ఎనిమిది పాయింట్ ఆరు, అదేవిధంగా ఇటు ఆర్లీటీలో వచ్చేసి ఎనిమిది పాయింట్ ఆరు, ఆదిలాబాద్ అర్బన్ వచ్చేసి ఎనిమిది పాయింట్ తొమ్మిది డిగ్రీల కనిష్ట స్థాయిలో ఉష్ణోగ్రత నమోదైంది. అటు నిర్మల్ జిల్లాలోని పెంబిలో వచ్చేసి పది పాయింట్ ఒకటి, నిర్మల్ అర్బన్లో వచ్చేసి పదకొండు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. అటు మంచిర్యాల జిల్లాలో చూసుకున్నట్లయితే మంచిర్యాల జిల్లాలోని జన్నారం, కాసిపేట ప్రాంతాల్లో అటు తొమ్మిది పాయింట్ ఒక డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదుగా, అటు జన్నారంలో వచ్చేసి పదకొండు పాయింట్ ఐదు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. అయితే రానున్న రోజుల్లో కూడా మరి కనిష్ట స్థాయిలో సింగిల్ డిజిట్లలో ఉష్ణోగ్రతలు పడిపోయే అవకాశం ఉన్నదని వాతావరణ శాఖ కూడా హెచ్చరిస్తూ ఉంది. అయితే ఇటు వైద్యులు కూడా ప్రజలు చలి నుండి రక్షింపబడాలని చెప్పేసి సూచిస్తున్నారు. అయితే మా మారుమూల ఏజెన్సీ ప్రాంతాల్లో వృద్ధులు, చిన్నారులు కావచ్చు, ముఖ్యంగా అత్యధికంగా ఈ యొక్క చలి ప్రభావం వల్ల ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలని కూడా వైద్యులు సూచిస్తున్నారు. అయితే మారుమూల గిరిజన ప్రాంతాల్లో, ఏజెన్సీ ప్రాంతాల్లో ఇంకా ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అనేది ఈ యొక్క స్టోరీలో చూద్దాం. గ్రామాల్లో ఎక్కడ చూసినా కూడా మనం చూడవచ్చు చలి మంటలు కాగుతూ కనిపిస్తున్నారు. ఇక్కడ స్థానికంగా మనం ఇక్కడ ఆదిలాబాద్ జిల్లాలోని మాలేబోరే గామ్ అనే విలేజ్లో ఉన్నాం మనం. ఇక్కడ ఈ గ్రామస్తులందరూ కూడా మరి చలిదాటికి మరి గజగజ వణికిపోతూ ఇక్కడ చలి మంటలు కాగుతున్నారు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, చలి చలి ఎప్పటి నుంచి ఎక్కువగా ఉంది? ఈ ప్రభావం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది?
నా నాలుగు రోజుల దాకా అయింది. మొత్తం ఆరు గంటల నుంచి అయితే పొద్దుగల ఏడు గంటల దాకా ఉంటుంది చలి. ఏడు గంటల దాకా కంటిన్యూగా ఎండ వెళ్ళేదాకా మంటల నుంచి బయట వెళ్ళనీయదు. ఇక కూర్చుంటే మంట కాకుంటూ ఉంటాం. ఇక
ఎక్కువగా ఎన్ని రోజులు ఉంది చలి ఎక్కువ ప్రభావం ఉంది
ఎక్కువ అంటే నా ఐదు రోజుల నుంచి ఐదు రోజుల నుంచి బాగా ఎక్కువ ఉన్నది.
అందరి గ్రామాలలో? ఇప్పుడు
అందరు ఇట్లనే ఇప్పుడు నైట్ కూడా ఇట్లా లేచి మర్ర లైట్ కూడా కొద్దిసేపు కూర్చుంటాం, కూర్చుండి మర్ర పంటాం. మర్ర తెలియక వచ్చిన మరో చలి పెడుతుంది, ఇంకా వచ్చి కూర్చుంటుడే.
ముఖ్యంగా ఇప్పుడు మీరు అందరూ కూడా ఉదయం ఎన్ని గంటల వరకు లేచేవారు? ఇప్పుడు ఈ చలి ప్రభావం వల్ల ఎన్ని గంటలకు లేస్తున్నారు?
ఇప్పుడు ఈ చలి పైన ఐదున్నర అవుతున్నది లేచుడుకు. ఏం చేస్తా, చలి లేవనిస్తలేదు. ఇక లేచి కూడా ఏడు గంటల దాకా మంటలని కూర్చుండి ఉండు, అంత చలి పెడుతున్నది.
ఐదు రోజుల పది రోజుల నాలుగు గంటలకు ఐదు గంటలకు లేస్తాం. మర ఇంకా మంట పెడతాం, కొంచెం కొద్దిసేపు కూర్చుంటాం, మర పని చేస్తాం. మర ఇప్పుడు పొద్దు అయినాక కూడా పని ఇడిస పెట్టుకొని మంటలనే కూర్చుంటాం. మర్ర తర్వాత పోయి వంట చేసుకొని తింటాం, ఇంకా మర కూర్చుంటాం. ఈ చుట్టాలు ఉన్నాయి, ఇలా తువ్వాలాలు ఉన్నాయి. కొందరికి గరీబ్ బీద వాళ్ళకు కొంత లేవు ఇక ముసలోళ్ళకు.
చిన్న పిల్లగాళ్ళకైతే సార్ ఇక బాగా నిద్ర పట్టదు, ఇక బాగా ఏడుస్తారు రాత్రి అంతా చలికి వాళ్ళు పిల్లగాళ్ళు. ఇక గర్మి ఉంటే కొంచెం పండుకుంటారు, గర్మే ఉండదు, చల్లగా అవుతుంది మొత్తం. మళ్ళీ ఇక లేస్తే ఏడిస్తే మళ్ళీ ఇక మంటలు పెట్టుకొని ఇక్కడ బయట వచ్చి కూర్చుంటారు మంటలలో. వాళ్ళకు సూటర్లు చిన్న పిల్లగాళ్ళకు ఒకళ్ళకు ఉంటాయి ఉండయి. ఇక పెద్దవాళ్ళకు మళ్ళీ ముసలోళ్ళు వాళ్ళు ఇంకా మంట కాడనే పండుకుంటారు ఎక్కువ.
చెప్పండి, చలి ప్రభావం ఎట్లా ఉంది? మీరు అందరూ కూడా ఎన్ని గంటలకు లేస్తున్నారు? చదువుల విషయంలో కావచ్చు, వాకింగ్ విషయంలో మీరు ఎట్లా ఈ యొక్క చలి ప్రభావం నుండి రక్షణ పొందుతున్నారు?
ఇక్కడ ఆదిలాబాద్లో అయితే చాలా చల్లగా ఉన్నది. మేమైతే వర్కౌట్ కోసం వెళ్తున్నాము. ఆ సూర్యాపేటలో అయితే తక్కువనే ఉంటుంది, చలి ఇంత ఉండదు. ఆదిలాబాద్లో ఇక్కడ చెట్లు కొండలు ఇవి ఉండేసరికి కొంచెం చలి పెడుతుంది బాగా. ఇక గ్రౌండ్కి కూడా కొంచెం టైము ఎట్లా ఫైవ్కి లేచేది మేము, ఇంక ఇప్పుడు ఫైవ్ థర్టీకి ఇట్లా పెడుతున్నారు గ్రౌండ్కి.
చలి తీవ్రత చాలా ఉన్నది. వృద్ధులు, ముఖ్యంగా వృద్ధులు అయితే మార్నింగ్ సెవెన్ థర్టీ ఎయిట్ తర్వాతనే వాకింగ్కి రావాలని మేము అనుకుంటున్నాము. అదే మాదిరిగా వస్తున్నాము. ఈవినింగ్ కూడా చలి ఉంటున్నది. స్వెటర్లు మఫ్లర్లు అన్నీ వేసుకొని జాగ్రత్తగానే ఉంటున్నాము. జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాము. మా మా సీనియర్ సిటిజన్లో కూడా మేము అదే చెప్తున్నాము. ఇప్పుడు ముందు సీనియర్ సిటిజన్ ఆఫీస్లో మేము ఐదు నుంచి ఏడు దాకా ఉంటుంటిమి. ఇప్పుడు ఆరు గంటల లోపే ఇళ్ళకి వెళ్ళిపోతున్నాం. సీనియర్ సిటిజన్ ఆఫీస్లో కూడా మా ఇక్కడ అంటే ప్రోగ్రామ్స్ అవి మేము ఉంటుంటిమి. ఇట్లా మార్నింగ్ చలి తీవ్రత పోయిన సంవత్సరంకు ఈ సంవత్సరంకు చాలా ఫరక్ ఉన్నది, ఎక్కువ ఉన్నది.
ప్రకృతికి అనుగుణంగా మనము స్వెటర్లు కానీ దుప్పట్లు కానీ కప్పుకొని వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు నిర్వహించాలి. ఉద్యోగస్తులు మాత్రం పది గంటలకి పదిన్నరకే వస్తున్నారు. మళ్ళీ సాయంత్రం ఎర్లీగా సమయం కాగానే ఐదు గంటలకు వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఐదు నాలుగున్నర నుంచే చల్లటి వాతావరణం ఏర్పడుతున్నది, ఎనిమిది డిగ్రీలకు పడిపోతున్నది. అందుకోసం ఐదు గంటలు ఐదు కాగానే ఉద్యోగస్తులందరూ తమ తమ ఇళ్ళకు చేరుకొని రక్షించు తమ శరీరాన్ని రక్షించుకుంటున్నారు.
సో మొత్తానికి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఈ యొక్క చలి ప్రభావం వల్ల ప్రజలైతే తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారైతే తెలియజేస్తున్నారు. చలి దాటికి మరి ప్రజలంతా మారుమూల గ్రామాలలో కూడా గజగజ వణికిపోతున్నటువంటి పరిస్థితుల్లో చలి మంటలు కాగుతూ ఉపశమనం పొందుతున్నారు. అయితే వైద్యులు మాత్రం ఈ యొక్క చలి ప్రభావం వల్ల చిన్నారులు, వృద్ధులు ఎక్కువగా అనారోగ్యానికి బారిన పడే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త తీసుకోవాలని అయితే వైద్యులు కూడా సూచిస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.